నమస్కారం. Ar Logics హిందీ క్లాస్కి మీకు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మొన్న మనం చెప్పుకున్నట్టు పదవ తరగతి విద్యార్థులకు ముఖ్యంగా సరళంగా మార్కులు సాధించడం ఎలాగా, అందులో భాగంగా మనం ఈరోజు కొన్ని విషయాలు చర్చించుకుందాం. ఇక్కడ మీకు నేను చెప్పాను, ఆబ్జెక్ట్ టైప్ పేపర్లో మనం ఎక్కువగా మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్ట్ టైప్ ఇరవై మార్కుల్లో ప్రధానంగా ఏ ఏ అంశాలు వస్తాయి అని నిన్న మీకు చెప్పడం జరిగింది గత క్లాస్లో. అందులో ఏమేమి అంశాలు ఉంటాయో ఒకసారి అంశాలపై మనం ఒకసారి దృష్టి సారిద్దాం. ఆ తర్వాత మళ్ళీ వాటి గురించి క్షుణ్ణంగా చెప్పుకుందాం. ఒకసారి ఇక్కడ చూడండి, భాషాకి బాత్లో వచ్చేటటువంటి అంశాలు ఇవి ఉంటాయి. ఈ అంశాల్లోనే మొత్తం మనకు ఆబ్జెక్ట్ టైప్ పేపర్ ఉంటుంది. ఒకటి శబ్ద భండార్కి సంబంధించింది, రెండవది వ్యాకరణకి సంబంధించింది. కాబట్టి ఇక్కడ మనం ఒక్కొక్క అంశాన్ని మనం టాపిక్ వైజ్గా చూద్దాం. ఇవే టాపిక్స్ మనకు రిపీట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ చూడండి, లింగ్ అంటే స్త్రీలింగ్, పుల్లింగ్, తర్వాత వచన్, ఏకవచన్, బహువచన్, మూడవది కారక్. కారక్ అంటే విభక్తి కారకములు తెలుగులో, అవి మన హిందీలో కూడా ఉంటాయి. అట్లా అది వేరు, ఇది వేరు. అలాగే నాలుగవది విలోమ్ శబ్ద్, ఐదవది పర్యాయవాచి శబ్ద్, సంధి. ఎక్కువ మటుకి మనకు సంధి విడదీయమనే అడుగుతాడు. సంధి పేరు చాలా తక్కువ అడగడం జరిగింది. అయినా మనం సంధి విడదీయాలి, అలాగే పేరు ఏంటి అనేది కూడా మనం గుర్తుంచుకునే విధంగా మనం చదువుకున్నాం. అలాగే సమాస్, సమాస్ మరి విగ్రహవాక్యం చేస్తూ సమాసాన్ని గుర్తుపట్టడం. ఎనిమిదవది ముహావరే అంటే జాతీయాలు. యుగ్మ శబ్ద్ అంటే కలిసి వచ్చేటటువంటి జంట పదాలని అర్థం. వాచ్, వాయిసెస్. తర్వాత అనేక శబ్దోं के लिए एक शब्द అంటే సంక్షిప్త మే లిఖనా. పన్నెండవది కాల్, టెన్సెస్, భూత వర్తమాన భవిష్యత్ కాలములు. అలాగే పదమూడవది అర్థ కే ఆధార్ పర్ వాక్య. పద్నాలుగవది వర్తని శుద్ధీకరణ్ యా సుధార్. వాక్య ప్రయోగ్, వాక్య సొంత వాక్యాల్లో ప్రయోగించాలి. శబ్ద భేద్, ఇది చాలా పెద్దగా ఉంటుంది టాపిక్. శబ్ద భేద్ అంటే తెలుగులో భాషా భాగాలని అంటాం.
ఇంగ్లీష్లో వాటిని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటాం. అంటే సంజ్ఞ, సర్వనామ్, విశేషణ్, క్రియ, క్రియ విశేషం, సంబంధ బోధక్, సముచ్చయ బోధక్, విస్మయాది బోధక్, ఇవన్నీ దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇది కొంచెం పెద్ద లెంత్ టాపిక్ ఉంటుంది. అలాగే పదిహేడవది తత్సం, తద్భవ్, దేశ, విదేశీ శబ్ద. పద్దెనిమిదవది వాక్యభేద్. వాక్యభేద్లో ముఖ్యంగా సరళ వాక్య, సంయుక్త వాక్య, మిశ్ర వాక్య. పంతొమ్మిదవది పద పరిచయ. ఒక పదాన్ని తీసుకుంటే ఆ పదం సంజ్ఞాన, సర్వనామ, విశేషణ, మరి ఏకవచన, బహువచన, ఒక పదాన్ని తీసుకుని మొత్తం వివరించాల్సి ఉంటుంది మనకి. అలాగే ఇరవై ఐదు వచ్చేసి పునరుక్తి శబ్ద్. ఇవి మనకు మెయిన్గా ఇరవై మార్కులకు గాను ఆబ్జెక్ట్ టైప్ బిట్స్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో వచ్చేటటువంటి టాపిక్స్. వీటిలో మనకు సరళంగా ఉన్నటువంటి శీర్షికను, టాపిక్ని ఈరోజు మనం తీసుకుందాం. ముఖ్యంగా సరళంగా ఉన్నది ఏది అంటే మీకు తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్దాం. దీంట్లో చూడండి, లింగ్, వచన్, కారక్, విలోమ్ శబ్ద్, పర్యాయ ఇవన్నీ ఉన్నాయి. ఇందులో మనం ఏం తీసుకుందాం ఈరోజు టాపిక్ అంటే ఉపసర్గ్ అనేటటువంటి టాపిక్ తీసుకుందాం. ఇక్కడ ఉపసర్గ ప్రతి అదే విధంగా ఇరవై ఒకటవ టాపిక్ వచ్చేసి ఉపసర్గ, ఇరవై రెండవ టాపిక్ వచ్చేసి ప్రత్యయ. మనము ఈరోజు సరళంగా ఉన్నటువంటి టాపిక్ని ఎంచుకొని ముందుకెళ్దాం. ఈరోజు మనం ఉపసర్గ అనేటటువంటి అంశాన్ని తీసుకుంటున్నాం. జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్. చాలా ఈ ఉపసర్గ ప్రత్యయ నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. అంటే దీంట్లో నుంచి ఒక మార్కు, దీంట్లో నుంచి ఒక మార్కు, ఈజీగా రెండు మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అడిగిన టాపిక్ నుంచే ఇంకా అదనంగా అడగడం జరుగుతుంది. ముఖ్యంగా ఉపసర్గలో ఒక ప్రశ్న అడిగింది అనుకోండి, వేరే టాపిక్ నుంచి ఉపసర్గ ఇంకోటి అడగవచ్చు, అడగొద్దని ఏమీ లేదు. అలా ఒకవేళ ఉపసర్గ నుంచి రెండు, ప్రత్యయ నుంచి లేదా రెండు అడిగింది అనుకోండి, మూడు అయిపోతుంటాయి. కానీ ఇక్కడ మినిమం రెండు మార్కులు.